హాయ్ అండి, welcome to Sravani Chalavadi YouTube channel. ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీషోలో ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా, కొరియన్ స్టైల్వి, అవి ఆర్డర్ చేశాను. అవి ఎలా వచ్చాయో చూద్దాం. ఇవేంటంటే మోస్ట్లీ ఫోర్ తీసుకున్నానండి. అవి మొత్తం కూడా వన్ ఫిఫ్టీ బిలోనే ఉంటాయి. ఏవి కూడా హై కాస్ట్ క్వాలిటీ అలా ఏం లేదు. ఇప్పుడు అమ్మాయిలంతా కొరియన్ స్టైల్సే ఇష్టపడుతున్నారు కదా. ఇది నేను ఆర్డర్ చేసిన ఫస్ట్ అండి. అసలు ఎంత బాగుందంటే సింపుల్గా అనిపించింది. ఎవరైనా అమ్మాయిలు మేము మోడర్న్ డ్రెస్సులు వేసుకుంటాము, మాకు మామూలుగా మన దగ్గర ఇయర్ రింగ్స్ మన స్టైల్వి సెట్ అవ్వట్లేదు అనుకుంటే ఇవి తీసుకోవచ్చండి. ఎక్సలెంట్గా ఉంటాయి. ఇవి ఇవేంటంటే మనం పెట్టుకున్నప్పుడు కొన్ని ఇయర్ రింగ్స్ చీరుకుపోతాయి కదా, అలా ఏం లేదండి. అలాగే వీటి వెనక లాక్స్ చూడండి, అవి ఎంత చిన్నగా ఉన్నాయో. మా ఆ ఇయర్ రింగ్స్కి ఇవి సెట్ అయ్యాయండి. అవి కూడా చాలా టైట్గా అనిపించాయి. ఎంత చిన్నగా ఉన్నాయిగా పడిపోతాయేమో అలా ఏం అవసరం లేదు. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఎవరైనా కనుక తీసుకోవాలనుకుంటే ఈ పేరు తీసుకోండి. అసలు చూసారు కదా, ఆ స్టోను ఎంత బాగా మెరుస్తుందంటే చాలా అంటే చాలా బాగున్నాయండి. చూసారు కదా, ఇది నెక్స్ట్ పేర్ అండి. నేనేంటంటే అన్ని బ్రాండెడ్ ఐటమ్సే తీసుకున్నాను. మీరు కనుక ఇవి తీసుకోవాలనుకుంటే ఇవి పా ఎలా వస్తాయని భయపడక్కర్లేదండి. ఎందుకంటే వీళ్ళు వాళ్ళ డీటెయిల్స్ అన్నీ పంపించారు. ఇది చూసారు కదా, ఇక్కడ ఏదో గర్ల్ థింగ్స్ పంపించారు, thanks letter పంపించారు, ఇంకేవో వాళ్ళ షాప్ డీటెయిల్స్ అవన్నీ పంపించారండి. చూసారు కదా, ఇవి ఎంత బాగున్నాయంటే ఇక్కడ పర్ల్స్ కానీ దా స్టోన్స్ కానీ అన్నీ అండి. ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. చూసారు కదా, ఇక్కడ స్టోన్ ఒక్క స్టోన్ కూడా మిస్ అవ్వలేదు. అలాగే మనకి గనక ఏమన్నా ఇరిగిపోయినట్టు అలా ఏం లేదండి. ఇవన్నీ చూడండి ఎంత మెరుస్తున్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయండి ఇయర్ రింగ్స్. మనం సింపుల్గా మామూలుగా జీన్స్ వేసుకున్నప్పుడు సింపుల్గా రెడీ అవ్వాలనుకుంటే ఇలాంటివి ప్రిఫర్ చేయొచ్చండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఈ పేరు తప్పకుండా తీసుకోండి.
ఇది నెక్స్ట్ ఇంకో ఇయర్ రింగ్ సెట్ అండి. ఈ ఇయర్ రింగ్ సెట్ వచ్చేసి ఇది కూడా మోస్ట్లీ వన్ ఫిఫ్టీ బిలోనే ఉంటుందండి. ఇంతకుముందు సమంత గారిది ఒక హెయిర్ స్టైల్ ట్రెండ్ అయింది కదా, ఆ స్టైల్లో జడ వేసుకొని శారీ కట్టుకొని ఈ ఇయర్ రింగ్స్ పెట్టుకున్నారంటే మీరే హైలైట్ అవుతారండి ఆ ఫంక్షన్లో. అంత బాగున్నాయి ఇయర్ రింగ్స్.
చూసారు కదా,
ఎక్కడ కూడా కలర్ షేడ్ అయినట్టు లేకపోతే మనకి ఇచ్చిన రిఫరెన్స్ పిక్కి మనకు వచ్చిన ఆర్డర్కి ఏమన్నా కొంచెం కూడా డిఫరెన్స్ లేదండి, అంత బాగుంది.
చూసారు కదా,
షైన్ కానీ లేకపోతే వాటి ఫినిషింగ్ కానీ మనకి ఇవి పెట్టుకుంటే కుచ్చుకుపోతాయి అలా ఏం లేదండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ పేరు కూడా తీసుకోవచ్చండి. ఇది ఇంకో సెట్ అండి. ఈ సెట్ వచ్చేసి my all time favourite. ఎంత అంటే ఎంత బాగుందో అండి. దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. బట్ ఇది మాత్రం యూనిక్ అండి. ఎందుకంటే అవన్నీ బ్రైట్ కలర్స్లో వచ్చాయి, నాకు అంతగా అనిపించలేదు. బట్ ఇది మాత్రం లైట్ కలర్లో వచ్చింది. వైట్కి ఈ లైట్ గ్రీన్ కదా, చాలా అంటే చాలా బాగా సెట్ అయింది. ఎవరైనా కనుక ఈ పేరు తీ తీసుకోవాలనుకుంటే మోస్ట్లీ ఇదే తీసుకోండి, మీ ఇష్టం, ఎవరు ఎవరిష్టం వాళ్ళది కదా. బట్ నాకైతే ఇవి నచ్చింది. వీటి ఫినిషింగ్ చూసారా, ఇక్కడ ఏం చీరుకున్నట్లేదు, చాలా బాగుంది. ఈ పేరు కూడా వన్ టెన్నే ఉంటుందండి.
చూసారు కదా ఈ స్టోన్స్ ఎంత బాగా షైన్ అవుతున్నాయో.
ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోండి.
వీటి హుక్స్.
కూడా చిన్నగానే వచ్చాయండి. Thanks for watching. Please నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.